Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ఒక ఫ్రాక్ కటింగ్ చూపిస్తాను, చూసేయండి. మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి. ఈ మెజర్మెంట్స్తో ఫ్రాక్ కటింగ్ చూపిస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాడీ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ ఓపెన్ ఏమి లేదు, అందుకని చెప్పి రెండు ఒకేసారి ఫోల్డ్ చేసేసుకుని సమానంగా కట్ చేసేసుకో. పైన హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మార్క్ చేసుకోవాలి. వచ్చేసి 5.5 ఇస్తే సరిపోతుంది. చూడండి, ఈ ఫోల్డింగ్ నుంచి ఇక్కడికి 5.5 ఇస్తే సరిపోతుంది. ఇదే 5.5 కిందకి డౌన్ మార్క్ చేసుకోవాలి ఆర్మ్ హోల్ కోసం. ఈ మార్క్ దగ్గర చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చెస్ట్ రౌండ్ వచ్చేసి 32 ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచెస్ అవుతుంది. చూడండి, ఫోల్డింగ్ నుంచి 8 ఇంచెస్ దగ్గర టేప్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఖర్చు కోసం. బాడీ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్. 14కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 15 ఇంచెస్ దగ్గర పైన హాఫ్ ఇంచ్ ఇచ్చాం కదా, హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం వదులుకొని 14.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇవతల కూడా 14.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఈ లైన్ దగ్గర వేస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి 28 ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి 7 ఇంచెస్. ఈ ఫోల్డింగ్ నుంచి 7 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇది ఖర్చు కోసం సరిపోతుంది. ఇక్కడ 5.5 ఇచ్చాం కాబట్టి ఇక్కడ కూడా 5.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ స్ట్రైట్గా రావటానికి ఇలా మార్క్ చేసుకుని రెండు మార్కులు కలుపుకోవాలి. ఆర్మ్ హోల్ ఇలా డ్రా చేసుకోవడం. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్. ఈ ఫోల్డింగ్ నుంచి 2.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి నెక్ డీప్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్. ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి టేపు. 7 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 2.5 ఇంచెస్తో మార్క్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ నుంచి 2.5 ఇంచెస్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ మార్క్కి ఈ పైన లైన్కి 6.25 ఉంది. ఇక్కడ కూడా 6.25తో ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇది మొత్తం ఈ లెంత్ కరెక్ట్గా రావటం కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులు కలుపుకుంటూ ఒక బాక్స్ షేప్ గీసుకోవాలి. నెక్ తర్వాత కట్ చేస్తాను, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేస్తాను కదా, అందుకని చెప్పి ఇక్కడ ఒక నాట్ పెట్టేసుకుంటే తర్వాత బ్యాక్ సైడ్ కట్ చేసుకోవచ్చు. దేనికది నెక్ దేనికది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వేస్ట్ దగ్గర 1 ఇంచ్ మైనస్ చేసుకోవాలి. ఇలా మైనస్ చేసుకోవటం వల్ల మనకి బాడీ షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా సెంటర్కి కలుపుకోవాలి, ఇలా క్రాస్గా సెంటర్కి కలుపుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవడమే.
చూడండి, స్టార్ నెక్ మార్కింగ్ కోసం ఇక్కడ బయటికి ఒక పావించి బయటికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా క్రాస్గా ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా లోపల వైపుకి కొంచెం ఇలా రావాలి. మళ్ళీ ఈ లైన్లో కలిసిపోవాలి. ఇలా ఈ షేప్ ఇలా వస్తేనే ఈ స్టార్ నెక్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఈ లోపల వైపే తీసుకున్నాం అనుకోండి, మనకు అంత మంచిగా అనిపించదు. ఈ షేప్ వచ్చినప్పుడు కొంచెం లోపలికి వచ్చి మళ్ళీ ఇక్కడ కింద వైపుకి వచ్చేసరికి కొంచెం బయటకు వెళ్ళినట్టు వచ్చి ఇలా కలిసిపోవాలి. ఇక్కడ చిన్న వంపు వస్తే ఇలా పైకి నీట్గా ఉంటుంది. అలా నెక్కి ఫీజింగ్ యాడ్ చేస్తాను, అందుకని నేను ఇప్పుడు కట్ చేయట్లేదు. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచెస్. ఇలా క్రాస్గా ఈ మార్క్ ఉంది కదా, ఫ్రంట్ సైడ్ పెట్టుకున్న మార్కు, ఆ మార్క్ నుంచి టేప్ పెట్టేసుకోవాలి. ఇలా క్రాస్గా టేప్ ఇలా క్రాస్గా ఈ మార్క్ నుంచి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. 8 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచుతో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా బాక్స్ షేప్ గీసుకొని దీనిలో నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఓన్లీ రౌండ్ నెక్కే పెడుతున్నాను. చూడండి, ఇలా ఒక రౌండ్ షేప్ గీసుకోవడమే. దీనికి కూడా ఫీజింగ్ వేస్తాను, నెక్ అనేది మంచిగా నిలబడుతుంది. గేరా లెంత్ కోసం ఫుల్ లెంత్లో నుంచి బాడీ లెంత్ మైనస్ చేయాలి. ఫుల్ లెంత్ వచ్చేసి 48 ఇంచెస్, దానిలో నుంచి బాడీ లెంత్ 14 ఇంచెస్ మైనస్ చేస్తే 34 ఇంచెస్ వస్తుంది. గేరా లెంత్ వచ్చేసి 34 ఇంచెస్. 28. ఇది ఇలా 4 మడతలు పెట్టుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా ఎలా ఫోల్డ్ చేశానో. చూడండి, శారీ మాదిరిలాగా 2 మడతలు ఫోల్డ్ చేసుకుని ఈ మడతని ఇటు వచ్చేలా ఫోల్డ్ చేశాను ఇలా క్రాస్గా. ఇక్కడెక్కడ ముడతలు అనేవి లేకుండా చూసుకోవాలి. ఈ లైన్కి కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ ఇలా వచ్చేలా పెట్టేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి 28 ఇంచెస్, దానిలో నాలుగో భాగం తీసుకోవాలి. ఎందుకంటే ఇవి 4 పొరలు ఉంటాయి కాబట్టి నాలుగో భాగం తీసుకోవాలి. 28లో నాలుగో భాగం వచ్చేసి 7 ఇంచెస్, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని 7 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఇక్కడ నుంచి 34 ఇంచెస్ అనేది మెజర్ చేసుకోవాలి. చూడండి, 34కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి పైన స్టిచెస్ కోసం కావాలి, అలాగే కింద ఫోల్డింగ్ కూడా రావాలి కాబట్టి 35 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా 35 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడి నుంచి 35 35 ఇంచెస్తో ఇలా మార్క్ చేసుకున్నాను చుట్టూ. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేయాలి. ఇక్కడ చిన్న కరువు మాదిరిగా ఇచ్చుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, ఇలా ఇక్కడ అతుకేసుకోవాల్సి ఉంటుంది. కట్ చేసిన తర్వాత మిగిలిన పీస్ ఉంది కదా, ఇలా ఈ అతుకు కోసం ఇలా సెట్ చేసుకోవాలి. కింద గేరా కటింగ్ని బట్టి ఈ అతుకు అనేది కట్ చేసుకోవాలి.
ఎటు చూసినా ఒకేలా ఉంటే ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ ఫ్లవర్స్ అనేవి ఇలా పైకి వచ్చినట్టు ఉంటే బాగుంటుంది. చూడండి, ఇలా పైకి వస్తుంది కదా, కింద బంచ్ ఉండి పైకి వస్తుంది కదా, ఇలా పైకి ఉండేలానే కట్ చేసుకోవాలి. ముందు గేరా కట్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా ఫ్రాక్ కట్ చేసేటప్పుడు గేరా కట్ చేసేసాం అనుకోండి, మిగిలింది మనకి బాడీకి సరిపోతుంది, బాడీకి హ్యాండ్స్కి. లైనింగ్ ఎలా అయితే కట్ చేసామో సేమ్ అదే విధంగా ఈ మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, 7 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. 7.5 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకొని ఇలా లైన్ గీసుకోవాలి. చూడండి, ఇక్కడ లెంత్ అనేది 1 ఇంచ్ తగ్గుతుంది. ఈ 1 ఇంచ్కి మళ్ళీ మనం ఇక్కడ అతికేయాల్సి ఉంటుంది. ఆ అతుకు అనేది పడకుండా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. చూడండి, కింద నుంచి 35 ఇంచెస్ చూసుకోవాలి. చూడండి, ఇలా 35 ఇంచెస్ చూసుకొని ఇక్కడ మార్క్ చేసుకుంటే సరిపోతుంది లెంత్. ఇక్కడ నుంచి 7.5 ఇంచెస్ చూసుకోవాలి. ఈ మార్క్ ఎక్కడైతే పెట్టానో అక్కడి నుంచి 7.5 ఇంచెస్ చూసుకోవాలి. ఇలా ఇటు అనుకోండి లెంత్ ఎక్కువ ఉంటుంది. ఇలా క్రాస్గా ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇలా కట్ చేయటం వలన ఇబ్బంది ఏమి ఉండదు ఇక్కడ మనకి, కాకపోతే ఇక్కడ లెంత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మార్కింగ్ అనేది చేసుకోవాలి. 35 కరెక్ట్గా ఉంది. మళ్ళీ కొంచెం యువతలు మళ్ళీ 35 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి 35 ఇంచెస్కి ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఆ చివర కూడా అలాగే మార్క్ చేసుకున్నాను. ఈ చివరి వరకు ఇలా క్రాస్గా లైన్ గీసుకుని కట్ చేసేసుకోవాలి. ఇలా బాడీ పార్ట్ పెట్టేసుకుని కట్ చేసుకోవడమే. బ్యాక్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే కట్ చేశానో సేమ్ అదే విధంగా స్ట్రైట్గా పెట్టేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ బాడీ పార్ట్లో చిన్న ప్యాటర్న్ వేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఇంకొక బాడీ పార్ట్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే దానికి కింద ఫ్రిల్ మధ్యలో ఇలా ఫ్రిల్స్ మాదిరిగా వస్తాయి అన్నమాట. ఇలా ఫ్రిల్స్ మాదిరిగా వస్తాయి. దానికోసం ఎక్స్ట్రా కావాల్సి ఉంటుంది. అందుకని కింద ఒక 4 to 5 inches వదిలిపెట్టుకున్నాను. అలాగే పైన కూడా కొంచెం వదిలిపెట్టుకోవాలి. ఈ చుట్టూ కూడా కొంచెం ఎక్స్ట్రా వదిలిపెట్టుకుని కట్ చేసుకోవాలి. మధ్యలో ఇలా ఫ్రిల్స్ మాదిరిగా రావాలి. ఇది చుట్టూ బాడీకి యాడ్ అవుతుంది, నెక్ దగ్గర మాత్రం యాడ్ అవ్వదు. ఇలా చెస్ట్ పార్ట్లో ఇలా యాడ్ అవుతుంది అనమాట. హ్యాండ్స్ కోసం ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కింద ఒక లైన్ గీసుకోవాలి.
దానికి ఈ ఖర్చులన్నీ సమానంగా ఉండడానికి ఒక లైన్ గీసుకోవాలి. దానికి పైన ఇంకొక లైన్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో, ఇది స్టిచ్చెస్ కోసం. దీనికి లైనింగ్ ఏమీ వేయట్లేదు నేను. లెంత్ వచ్చేసి 5 ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టుకొని 5.5కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పైన 5 ఇంచెస్ ఉంటే కింద 2 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం ఇలా మార్క్ చేసుకుని ఇలా కలిపేసుకోవడమే. అంటే దీనికి లైనింగ్ లేదు, ఏం లేదు. ఎంత ఎక్స్ట్రా వస్తే అంత నేను ఫ్రిల్స్ పెట్టేస్తాను. దానికోసం ఇలా మార్క్ చేసేసుకుని కట్ చేసుకోవడమే. కటింగ్ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.